హాయ్ ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజ్ను మనకి ఎలా అయితే స్టిచ్చింగ్ చేసుకుందాం అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఈ వీడియో వచ్చేసి మనకి కొన్ని టైలర్స్కి ఉండవలసినవి మరియు కస్టమర్స్ దగ్గర ఎలా బిహేవ్ చేయాలి అనేది అయితే మనం చెప్పేసుకుందాము. ముందుగా వచ్చేసి నేను లైనింగ్ని మరియు ఒరిజినల్ క్లాత్ని గమ్ అయితే పెట్టేసుకొని ఐరన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఈ టిప్పు పాటించడం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. మనకు మన బ్లౌజ్ కుట్టడమే కాదు, ఫినిషింగ్ అనేది బాగా ఇచ్చినామంటే మన కస్టమర్స్ కూడా పెరుగుతారు. మన కస్టమర్స్ దగ్గర మనం ఉండే విధానం ఎలా ఉండాలంటే, ఒకసారి కస్టమర్స్ వచ్చి బ్లౌజులు ఇచ్చినప్పుడు వాళ్ళ ఒపీనియన్ మన పని మనం చేసుకుంటూనే బ్లౌజ్ ఇచ్చిళ్ళు కదా అని తీసుకోకుండా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి తీసుకొచ్చిన బ్లౌజును కరెక్ట్గా సెట్ చేసుకొని అన్నీ తీసుకొని ఉండాలండి. ఈ బ్లౌజ్ అవుతుందా లేదా అనేది కూడా ముందైతే చెక్ చేసుకోవాలి. అప్పుడే మనము బ్లౌజ్ కరెక్ట్గా అయితే మనము చేయగలము. ఎందుకంటే మనం కొన్ని కొన్ని బ్లౌజులు చిన్నగా వస్తూ ఉంటాయి కదా, అప్పుడే చెప్పాలి మనకి ఈ బ్లౌజ్ అనేది జాయింట్ పడుతుంది, లేదంటే మన బ్లౌజ్ అనేది సరిపోదా అంటే అని చెప్పాలి. ఎందుకంటే మన బ్లౌజ్ ముందు చెప్పలేకుండా మనము తర్వాత మనం బాధపడాల్సిన అవసరం ఉండదు కదా. అందుకోసమనే ముందైతే చెప్పేసేయాలి. మన కస్టమర్స్ దగ్గర మన బ్లౌజ్లకి అమౌంట్ అనేది ఏ విధంగా తీసుకోవాలి అంటే, అందరు కస్టమర్స్ ఒకేలాగా అయితే మనం చెప్పిన అమౌంట్ అయితే ఇవ్వరు కదా. మనం చెప్పిన అమౌంట్కు ఇచ్చే వాళ్ళలో మనకు 90%లో 10% అయితే మనకు అందరూ అమౌంట్ అయితే ఇచ్చేస్తారు. రెగ్యులర్ కస్టమర్ అయితే మనకి ఇంతే కుడుతున్నాం కాబట్టి ఇంతే ఇచ్చేసి అయితే వెళ్ళిపోతారు. ఒకవేళ కొత్త కస్టమర్ వచ్చిందంటే మనకి అమౌంట్ అనేది ఎంత తీసుకుంటారని అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం తీసుకునే అమౌంట్ వాళ్ళు చెప్పినప్పుడు మనం తీసుకునే అమౌంట్కు వాళ్ళకి ఎంతో కొంత అయితే మనకు బేరం అయితే ఆడుతూ ఉంటారు. ఎందుకంటే 10 20 తగ్గించండి అని మళ్ళీ కుట్టించుకుంటాం కదా, ఈ బ్లౌజ్ కుదిరితే మళ్ళీ అయితే ఇక్కడికే వస్తాం కదా, ఎక్కడికి పోమని అంటారు. అలాంటప్పుడు మనం కూడా కొంచెం తగ్గించుకొని మనం కస్టమర్స్ దగ్గర మనం కొంచెం మార్కులు అనేది తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ ఆ బ్లౌజ్ కూడా మనం కుట్టిన తర్వాత కూడా ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్, లూజ్ టైటు ఇంకెక్కడైనా మిస్టేక్స్ జరిగినా కానీ మనం పాజిటివ్గానే తీసుకొని మనం సరేలే మనం మళ్ళీ సెట్ చేసి ఇస్తానంటే ఇది చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్లౌజ్ ఇవ్వండి అని చెప్పాలి. అప్పుడు మన కస్టమర్స్ కూడా మనకు చాలా ఓపిక ఉన్నది, చాలా ఓపికతోనే కుడుతుంది కదా, బాగానే కుడుతుందిలే అని అనుకుంటూ ఉంటారు. ఇక మనకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్కి అయితే మనం కుట్టేదానికన్నా మనం ఇంకా నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చుకుంటూ పోతే వాళ్ళు వచ్చే కస్టమర్స్ పర్లేదు అనే మన హోప్తోని మన మీదనే ఉంచేసి వెళ్తూ ఉంటారు. నేనైతే అలానే చేస్తాను. ఎందుకంటే మనం మన మీద హోప్ పెట్టుకొని అయితే బ్లౌజ్ ఇస్తారు కదా, వాళ్ళ బ్లౌజ్ ఖరాబ్ చేయడం వల్ల డబ్బులు అనేది వేస్ట్ అవుతూ ఉంటాయి కదా. అందుకోసం మనల్ని కూడా మనకి పేరు రాకుండా ఉంటుంది. అందుకోసమని ఎప్పుడు కానీ బ్లౌజ్ అనేది కరెక్ట్గా మనకు కుట్టేటప్పుడు కూడా మైండ్ సెట్ అనేది బ్లౌజ్ మీదనే పెట్టేసి కుట్టేయాలండి, ఎక్కడ అనేది పెట్టేసుకోకూడదు. చూడండి, ఇప్పుడు మన కస్టమర్స్ ఎలా ఉన్నారంటే ఒక కాడ కుట్టించుకున్న బ్లౌజ్ ఇంకో కాడ కుదరనప్పుడు అలా అంటారు, ఆ కస్టమర్స్ బాగా కుట్టలేదు, ఆ టైలర్ బాగా కుట్టలేదు, మనకి ఇక వేరే కాడ కుట్టాల్సి వచ్చింది, బ్లౌజ్ ఖరాబ్ చేసింది అని అంటూ ఉంటారు. ఆ బ్లౌజ్ ఖరాబ్ చేసే విధానాన్ని ఎలా ఉంటుందంటే మనకు కుట్టినా కానీ కుట్టరాదని తీసుకోవడం వల్ల బెల్ట్ అనేది చూడండి, ఎప్పుడు కానీ షేప్ బెల్ట్ మనము షేప్ బెల్ట్ వేసినప్పుడు చాలా అయితే మనకు 3 పీసెస్ అయితే కంపల్సరీగా ఉండాలి. షేప్ బెల్ట్ అనేది మంచి స్టిఫ్గా ఉంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇందులో మనకి ఒరిజినల్ క్లాత్లు మరియు లైనింగ్ క్లాత్లు రెండు అయితే మనం తీసేసుకున్నాం కదా. కొన్ని కొన్ని లైనింగ్ క్లాత్లకు అనేది పెద్ద సైజు ఉన్న వాళ్ళకైతే మనకు లైనింగ్ పీసు ఎక్కువ షేప్ బెల్ట్ అనేది ఇంకో షేప్ బెల్ట్ వెళ్ళకపోవచ్చు, అంటే మనకు సరిపోకపోవచ్చు. అందువల్ల మనకి జాయింట్ చేయడం వల్ల కొంచెం మన దగ్గర అయితే క్లాత్ అయితే ఉంటుంది కదా, ఆ క్లాత్ని వేసి అయితే మనం 3 పీసెస్ అయితే కంపల్సరీగా తీసేసుకోవాలి. అప్పుడే మన షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను ఇప్పుడు ఈ వీడియోలో వేసినట్టుగా షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా డబల్ స్టిచ్ మీద మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసుకుంటూ మనం రెడీ చేసుకున్నాం అంటే షేప్ బెల్ట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇక మన కస్టమర్స్ ఏ విధంగా పెరగాలంటే మన నీట్ ఫినిషింగ్ ఉంటేనే మన బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉందనేది తెలిసిపోతూ ఉంటారు. ఒక్కొక్క కస్టమర్స్ వచ్చి ఏమంటారంటే మనకు ఇక ఇప్పుడు కుట్టుకుచ్చుకున్న కస్టమరు ఇంకోసారి కుట్టించుకోవడానికి రావాలంటే మన బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటేనే మనకు మన దగ్గరికి మళ్ళీ వస్తారు. చూడండి, మనం మాట్లాడే విధానాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ విధానాన్ని బట్టే కూడా మన కస్టమర్స్ అనేది పెరిగిపోతూ ఉంటారు. అలా ఉంటేనే మనకు కొన్ని పాయింట్స్ అనేది మనకు అర్థమవుతూ ఉంటాయి. ఎప్పుడు కానీ మనం డబ్బుల కోసం కుడతాము కదా, ఏ కుట్టి ఆడపడేస్తే అయిపోతుంది కదా అని అయితే బిహేవ్ చేయకూడదు. మనం బయట తెచ్చుకునే బ్లౌజ్కి అయితే మనం ఎంత ఆలోచిస్తామో ఇప్పుడు కస్టమర్స్ కూడా అంతే ఆలోచిస్తారు కదా. అందుకోసమనే మనం కొనుక్కున్న బ్లౌజ్ ఎంత వాల్యూ ఇస్తామో బయట మనకు ఇచ్చే మనం కుట్టించే బ్లౌజ్ కూడా వాళ్ళు అంతే వాల్యూ ఇస్తారు. కాబట్టి మనం కూడా మనం కరెక్ట్గా శ్రద్ధతోనైతే కుట్టేసి ఇవ్వాలి. చూడండి, మనకు ఒక్కొక్క కస్టమరు ఎలా అంటే బేరాలు ఆడుతూనే ఉంటారు, ఇంత కుడతావా అంత కుడతావా అని అంటూ ఉంటారు. అంటే మనము వాళ్ళకు సర్ది చెప్పే విధానాన్ని బట్టే ఉంటుంది. ఎందుకంటే మనం కుట్టి కట్ చేసి ఎంత చేస్తాం అనేది వాళ్ళకు కొన్ని కొన్ని పాయింట్స్ అనేది మనం కరెక్ట్గా చెప్తే కొందరు అర్థం చేసుకొని అయితే మనకి అమౌంట్ అనేది కరెక్ట్గా ఇచ్చేసి వెళ్తారు. ఒక్కొక్క కస్టమర్ అర్జెంటుగా ఉందని కస్టమరు కుట్టేసుకొని అర్జెంట్ తర్వాత అంటే ఒక 1 వీక్ తర్వాత కూడా వచ్చే కస్టమర్స్ కూడా ఉంటారు. ఒక్కొక్క కస్టమర్ ఒక బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత ఇంకో బ్లౌజ్ కుట్టించుకోవడానికి వస్తారు కదా, ఈ బ్లౌజ్ ఆ బ్లౌజ్ కలిపి ఒకేసారి ఇస్తాను నేను అమౌంట్ అని చెప్తారు. ఆ బ్లౌజ్ ఇవ్వకపోగా ఈ బ్లౌజ్ కుడుతోని కూడా అలానే ఉండిపోతూ ఉంటాయి. అలాంటివి కూడా మనం ఫేస్ చేసుకోవాలి. మనకి టైలర్స్కి భూదేవి ఉన్నంత ఓపిక ఉన్నప్పుడే మనకి టైలర్స్లో అయితే మనకు విన్ కాగలుగుతాం, సక్సెస్ అనేది సాధించగలుగుతాం. చూడండి, ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ ఇలా మనకు మొత్తానికైతే ఉక్స్ పట్టి కాజా పట్టి కాడ అయితే మొత్తానికి కరెక్ట్గా అయితే వేసేసాం కదా. చూడండి, కరెక్ట్గా అయితే మనం ముందే చెక్ చేసుకుంటూ ఏ బ్లౌజ్కైనా కానీ మనం ముందు చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా షేప్ బెల్ట్ లోడింగ్ కూడా నేను ఏ విధంగా చూస్తున్నానో అదే విధంగా చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. బోటిక్లోనే బాగుంటుంది కానీ మన దగ్గర మన ఇళ్ళల్లో కుట్టే వాళ్ళకి బాగుండదా అనిపించుకోకుండా మనం ఎక్కడ కుట్టినా కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటే మనకు ఫినిషింగ్ కూడా డబ్బులు అసలు బ్లౌజ్ చూడగానే అబ్బా ఇంత నీట్గా ఉంది బాగానే కుడుతుందిలే అని అయితే అంటూ ఉంటారు. కొందరు కస్టమర్స్ బ్లౌజ్ని బట్టి కూడా మనకి ఎలా కుడుతుంది అనేది కూడా చెప్పేస్తారండి. ఆ విధంగా ఉండాలి మన బ్లౌజ్ కుట్టేది. చూడండి, నేనైతే నార్మల్గా మా బ్లౌజ్ అనేది ఎప్పుడైనా కానీ ఫిట్టింగ్ కోసం అనేది చూస్తాను, టైం కోసం అని. టైం ఎక్కువ తీసుకున్నా పర్లేదు కానీ మన ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా బాగుండాలి అనేది అయితే చూస్తాను. మొత్తానికైతే చూడండి, రెండు పార్ట్ అనేది సమానంగా వచ్చేటట్టుగా చేసుకొని తర్వాత మనకి ఉక్స్ పట్టి కాజా పట్టికి అయితే క్లాత్ తీసుకుంటాం కదా. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకోవడమే. చూడండి, వచ్చిన కస్టమర్స్ని అయితే వెనక్కి అయితే వెళ్ళగొట్టాము కదా. ఎప్పుడైనా కానీ మనకి కొత్త కస్టమర్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక ఆడ కుట్టించుకోవాలనేది అయితే బిహేవ్ చేయకూడదు. మన దగ్గరే కుట్టించుకోవాలని అయితే రూల్ ఏం లేదు. వాళ్ళకు నచ్చితే మళ్ళీ వాళ్ళే వస్తారు. మన ఫిట్టింగ్ నచ్చేది ఉంటే మనకి మళ్ళీ తిరిగి వాళ్ళే బ్లౌజులు అనేది తీసుకొచ్చి ఇస్తారు. ఒక్కొక్క కస్టమర్స్ మన రెగ్యులర్గా కుట్టించుకొని మనకే ఓ పన్ని మీరు బాగానే అన్ను కుడతారు కదా, మీకు నచ్చినట్టు డిజైన్స్ పెట్టండి అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఇక డిజైన్స్ పరంగా చెప్పాలంటే మనం ఏ విధంగా డిజైన్స్ పెడతామో అదే విధంగా ఒక్కొక్క కస్టమర్ ఏంటంటే మీకు నచ్చినట్టుగా పెట్టమని అన్నప్పుడు మనకు వాళ్ళకి ఇంకో నచ్చేటట్టుగానే పెడతాము, నచ్చకుండా ఇంకా ఎక్కువ మోతాదులోనైతే పెడతాం. ఎందుకంటే మనకు నచ్చినట్టుగా పెట్టమన్నారు కాబట్టి మన మళ్ళీ ఏమనుకోకుండా మనం నచ్చినట్టుగా అరే బాగుంది మనకు నచ్చినట్టుగా పెట్టమన్నారు కదా, మళ్ళీ ఇంకోసారి కూడా మంచి డిజైన్ వేసుకోవాలి అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి మనకు నచ్చినట్టుగా పెట్టమన్నారు కానీ ఇట్లా మనకి ఇంకెక్కువ శ్రద్ధ అనేది ఎక్కువగా చూపిస్తాము. ఇక అదే కస్టమర్ తెచ్చిన డిజైన్ కూడా మనకి అంతే ఉంటుందండి. వాళ్ళు చెప్పిన డిజైన్ బట్టి పెట్టాలంటే కరెక్ట్గా వాళ్ళు చెప్పిన డిజైన్ బట్టి అయితే పెట్టేయాలి. చూడండి, మనకు షేప్ బెల్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే మనకు ఇలా అయితే వేసేసుకుంటున్నాం కదా. ఇప్పుడు మన చేతుల్లోనే ఉందండి కస్టమర్స్ని పెంచుకునే విధానాన్ని అయితే. మనం ఎలా ఉంటే కస్టమర్స్ కూడా అదే విధంగా బిహేవ్ చేస్తారు. కొంత కస్టమర్స్ మనకి ఎలా అంటే డబ్బులు ఇచ్చి ఈ బ్లౌజ్ తర్వాత అయిపోయేదాకా చూస్తూ ఉంటారు, అంత అమౌంట్ ఒకేసారి ఇస్తూ ఉంటారు, తీసుకొని అయితే బ్లౌజులు వెళ్తూ ఉంటారు. వేస్తారు కదా మనకి ఎప్పటికీ రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళే కదా అని అనుకుంటూ ఉంటారు. అలా చేసే వాళ్ళ దగ్గర కూడా ఫేస్ చేస్తూ ఉండాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది టైలర్స్ దగ్గర ఎన్నో ఫేస్ చేస్తూ ఉండాలండి. చాలా అయితే మనకు ఎంత ఓపిక ఉంటే మనకు అంత పాజిటివ్గా ఉంటాం. చూడండి, మొత్తానికైతే బ్లౌజు ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసి షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. మనం కుట్టాలంటే మనం ఒక టైలర్ ఒక్కొక్క విధంగా కుడతారండి. మనకు నచ్చినట్టుగా కుట్టే టైలరు ఇంకో టైలర్ ఇంకో రకంగా కుడతారు. అందరూ ఒకేలా కుడతారని ఏం లేదు. మనకి నచ్చినట్టుగా కుట్టాలి, మనకు ఈజీగా మనకు అనువుగా ఉండేది అయితే చూసుకోవాలి. ఫిట్టింగు ఫినిషింగు కరెక్ట్గా ఉండాలి. చూడండి, మనకి మన పద్ధతిలో ప్రకారం ఇంకోళ్ళ పద్ధతి అనేది ఏం లేదండి. మనకి ఏది అనువుగా ఉంటే అది అయితే ఫాలో అవ్వడం బెటరు, చాలా అయితే బాగుంటుంది. దీనికి అనేది పైపింగ్ అనేది వేస్తున్నాను. చూడండి, మొత్తానికి ఈ విధంగా పైపింగ్ వేసుకొని బ్లౌజ్ అనేది ఫినిషింగ్ ఇచ్చినామంటే చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంటుందండి. మొత్తానికైతే ఇలా బ్లౌజ్ పైపింగ్ వేసుకోండి. అందరికీ పైపింగ్ వేయాలని ఇష్టం ఉండదండి. కొంతమంది మనకి చెప్పాలి, మనం ఏ బ్లౌజ్కి పైపింగ్ వేస్తే బాగుంటుంది, ఏ బ్లౌజ్కి పైపింగ్ వేయకుంటే బాగుంటుంది అనేది ముందే చెప్పాలి కస్టమర్స్కి. మనము వేసుకునే వాళ్ళు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మనకు తెలిసిపోతుంది కదా, బ్లౌజ్ ఇచ్చేటప్పుడే మనకి పైపింగ్ వేయాలా అని అడిగితే వేసేయాలి. దానికి అమౌంట్ కూడా మనం ముందే చెప్పుకోవాలి మనకి, ఎందుకంటే మనకు కూడా కొంచెం టైం క్లాత్ అనేది పడుతుంది, థ్రెడ్ కూడా మనకు బయట నుండి అనేది తీసుకొస్తాం కదా, మనకు కూడా కొంచెం అమౌంట్ పడుతుంది కాబట్టి వాళ్ళకి మనకు క్లియర్గా చెప్పాలి. పైపింగ్ వేస్తే 20 రూపీస్ ఎక్స్ట్రానో 30 రూపీస్ ఎక్స్ట్రానో అని మనం ముందే అయితే చెప్పేసేయాలి. అలా చెప్పినప్పుడు వాళ్ళకు అబ్బో ఎక్స్ట్రానా అని ఫీలింగ్ వాళ్ళ చెప్పే ఫీలింగ్ ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళు ఏ విధంగా మా బిహేవ్ చేస్తారో అప్పుడు సర్లే మీకన్నే కుట్టించుకుంటున్నాం కదా పైపింగ్ కూడా ఎక్స్ట్రానా అంటే మనం కొన్నిటికి ఓర్చుకోవాలన్నట్టు. పైపింగ్ కూడా అందరు ఇచ్చే వాళ్ళనైతే ఉండరు, కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. కానీ మనం బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చూసుకొని అయితే మనం చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు అందరు పైపింగ్ వేసినప్పుడు అందరు డబ్బులు ఇస్తారని అయితే ఏం లేదు, అందరికీ ఇలా అయితే లేదు. కొంచెం మనకు అనువుగా ఉండే వాళ్ళు పైపింగ్ వేస్తే డబ్బులు ఇస్తారు కదా అని అయితే ఏం లేదు. పైపింగ్లోనే కూడా అమౌంట్ తీసుకోవాలా వద్దా అనేది మన బట్టే ఉంటుందండి. మనం ఇచ్చే వాళ్ళ కస్టమర్స్ని బట్టి కూడా చెప్పాలి, చెప్పే విధానాన్ని బట్టి అయితే చెప్పాలి. చెప్పేటప్పుడు మనం వాళ్ళ బిహేవియర్ని బట్టి తీసుకోవాలండి. బ్లౌజ్ ఫినిషింగ్ బాగుండాలి, పైపింగ్ ఇవ్వకుండా పర్లేదు అని అంటే ఏం కాదని మనము నార్మల్గా అయితే బ్లౌజ్ కుట్టేసి ఇవ్వచ్చు. చూడండి, చాలా అయితే నీట్గా వస్తుంది. ఇలా థ్రెడ్ పైపింగ్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలా ఆపోజిట్ కలర్ ఉన్న వాటికైతే ఇంకా పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా కస్టమర్స్ కూడా మనం ఇలా కొన్ని కొన్ని సజెషన్లు బ్లౌజ్లో డిజైన్లోనైనా కానీ మార్పులు అనేది చేంజ్ చేస్తూ ఇవ్వాలి. మనం కుట్టిన బ్లౌజ్కి కూడా మనం చెప్పిన అమౌంట్ అయితే ఇవ్వరండి. లాస్ట్లో మనం అన్నీ కుట్టేసి మనం అమౌంట్ చెప్పేస్తాం కదా, అమౌంట్ చెప్పేసరికి మనం లాస్ట్లో తీసుకెళ్ళేటప్పుడు కూడా మనకి అమౌంట్ అనేది కొసుతూ ఉంటారు. అబ్బా ఇంత అమౌంటా, ఇప్పుడైతే ఇంత తీసుకోండి, తర్వాత వచ్చిన బ్లౌజ్కి మళ్ళీ ఇస్తాంలే, ఎప్పుడు మీ దగ్గరనే కుట్టించుకుంటాం కదా అని అలా కూడా చెప్తూ ఉంటారు. ఇక మనం అలా చెప్పినప్పుడు ఏం చేస్తాము, ఇక మనము కొన్ని కొన్ని అనేది ఓపికతోనే భరించుకొని అయితే మనం ఓ 10 20 అనేది తగ్గించుకొని అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా అయితే ఉండలేము కదా. కొందరి వారి దగ్గర అయితే మనం చూసేవి మనం వాళ్ళ కస్టమర్స్ బిహేవియర్ని బట్టి మన బిహేవియర్ని కూడా కొన్ని మార్చుకోవాలండి. చాలా అయితే బాగుంటుంది. ఈ విధంగా మొత్తానికి చూడండి, హెమ్మింగ్ అవసరం లేకుండా పైపింగ్ అనేది ఇలా నీట్గా వేసుకోండి. పైపింగ్ వేసినప్పుడు క్లాత్ను మనం హెమ్మింగ్ చేసేటప్పుడు లాస్ట్ కుట్ట అనేది వేస్తాం కదా, అలా వేసేటప్పుడు మనం క్లాత్ అనేది తక్కువగా పెట్టుకోవడం వలన ముడత రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి మన పైపింగ్ అనేది హ్యాండ్స్కి కూడా నేను వేసేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను. షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాను. చూడు, హ్యాండ్స్ అనేది షోల్డర్కి జాయిన్ చేస్తున్నాను. చాలా అయితే బాగా వస్తుందండి ఫిట్టింగ్. ఫినిషింగ్ కోసం అయితే నేనైతే చాలా అయితే టైం అనేది మన ఫినిషింగ్ కోసం అనేది తీసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు కానీ మనం టైం లేదు కదా ఏదో విధంగా కుట్టిస్తే మన మళ్ళీ అయితే మళ్ళీ రిపేర్కి వచ్చి మన దగ్గరనే ఉంటుందండి. కస్టమర్స్ కూడా రాకుండా వెళ్ళిపోతారు. ఎప్పుడు కానీ మన బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా ఇచ్చినప్పుడు బ్లౌజ్ కస్టమర్స్ అనేది మనకి ఎక్కువగా అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈ విషయాలు నేనైతే నాకు అనుభవంతోనైతే కొన్ని విషయాలు అయితే మీతోనే చెప్పాను. మీకు అర్థమయ్యే విధంగా అయితే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే బ్లౌజు ఫినిషింగ్తోనైతే ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. మొత్తం తీర సైజుకి లాస్ట్లో మనకి ఎంత మనకు కట్ చేసినప్పుడు మార్కింగ్ వేసుకున్నా కానీ మనం లాస్ట్లో స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం ఈ మార్కింగ్ మాత్రం కంపల్సరీగా వేసుకొని బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనం ఇక్కడ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా చూసుకొని అయితే బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవాలండి. కటింగ్ చేసిన మార్కింగ్ కన్నా ఇక్కడ మెజర్మెంట్ అనేది ఇంపార్టెంట్ అండి. చూడండి, మనం స్ట్రైట్గా మనం పైపింగ్ అనేది వేసేసాం కదా, చాలా అయితే బాగుంటుంది. షోల్డర్ కాడ పట్టేసుకొని హ్యాండ్స్ కాడ నుండి మన కింద నడుము కాడ వచ్చేదాకా అయితే మనం మార్కింగ్ వేసుకొని ఇలా సైడ్గా స్ట్రైట్గా అయితే స్టిచ్ వేసుకోవడమేనండి. చాలా అయితే బాగుంటుంది. చూడండి, మొత్తానికి ఇలా స్ట్రైట్గా మనకి ఏమన్నా సంకల కాడ ఎక్కువ తక్కువ వచ్చిన కాడ అయితే మనకు ఇలా మన ప్లస్ గుర్తు రావాలంటే మనకి ఎక్కడ ఎక్కువ వచ్చింది అనేది ముందు చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో వస్తే మనం ఫ్రంట్ పార్ట్లో మధ్యలో ఒక డాట్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో వస్తే నడుము పెట్టు కూడా మనకి తీసేసుకొని క్లాత్ అనేది కట్ చేసుకొని అయితే మనకు కొంచెం ఏమేమి పట్టి వేస్తాం కదా, ఆ పట్టి అనేది ఇప్పేసుకొని కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు ఫ్రంట్ సైడ్లో మనకి కొంచెం ఎక్కువ వచ్చింది. ఆ ఎక్కువ వచ్చిన దాన్ని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోకుండా, సారీ అండి, కట్ చేయట్లేదు, మన మధ్యలో డాట్ అనేది పెట్టేస్తున్నాను. డాట్ పెట్టుకోవడం వల్ల మనకు కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వస్తుంది. మన ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. మన బ్లౌజ్ వీడియోలు మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఇక ఎవరైనా వీడియోలు కొత్తగా చూస్తే మాత్రము ఛానల్ని అయితే మన బ్లౌజ్కి వీడియో కావాలనుకుంటే చూసేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మొత్తానికి రెడీ చేసి పెట్టేసుకోండి. చాలా అయితే నీట్గా వస్తుంది.
చూడండి, మొత్తానికి ఇలా అయితే మనం సైడ్ జాయింట్ సెకండ్ సైడ్ కూడా మనకు ఈ విధంగా రెడీ చేసుకోండి. ఎప్పుడు కానీ మనం కస్టమర్స్ బిహేవ్ చేసే విధానాన్ని మాత్రము మనకు అనువుగా ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. మనం ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళు కూడా అదే విధంగా బిహేవ్ చేస్తారు. కొంచెం ఓపికతోని మనం బిహేవ్ చేసుకున్నామంటే మనకి వాళ్ళు కూడా బాగానే ఉంది, బాగానే కుడుతుంది, మళ్ళీ అయితే తీసుకురావచ్చు అనే ఓపికతోనైతే మనకు హోప్స్ అనేది వాళ్ళకి ఇవ్వగలిగితే మన కస్టమర్స్ గిరాకీ అనేది పెరిగిపోతుందండి. ఇది నేను చెప్పవలసిన విషయం అయితే అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికి ఇలా సైడ్ జాయింట్స్కి నేను 4 లైన్స్ అయితే వేస్తాను. స్ట్రేట్గా వచ్చేటట్టుగా చూసుకోండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇలా మనం వేసిన తర్వాత.